తెలంగాణ రాష్ట్రం దగాపడ్డ తెలంగాణ బిడ్డ గర్వపడే రోజు తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది. ఈ భారతదేశంలో మరి ఎక్కడా లేని విధంగా ఒక శాంతియుతమైనటువంటి పోరాటం తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ ప్రజలకు ఎక్కడ కూడా గౌరవం లేకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ కూడా మరి నీళ్లు, నిధులు, మరి అన్ని కూడా రాజకీయ అవకాశాలు కూడా లేకుండా చేస్తున్నటువంటి తరుణంలో మరి కరెంటు ఉండేది కాదు, రోడ్లు ఉండేది కాదు, మంచినీళ్ళు ఉండేది కాదు, మరి పండించిన పంటను కొనేవాడు దిక్కులేనటువంటి తరుణంలో కేసీఆర్ గారి ఉద్యమం చేపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మరి రాష్ట్రం సాధించిన రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రంగా, అన్ని వసతులున్న రాష్ట్రంగా, తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే అత్యధిక ధాన్యం పండించే రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కింది. మరి మహిళల ఆత్మగౌరవం పెంచడం కోసం మహిళలకు ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మాణం చేసి ఇంటింటికి నల్లాలు ఇచ్చి మరి రైతులు రాజును చేసే విధంగా మరి 24 గంటల కరెంట్ ఇచ్చి ప్రాజెక్టులు కట్టి రైతులకు ధాన్య రాసులుగా పండించే రాష్ట్రంగా మరి 60 లక్షల టన్నుల నుంచి మరి 2 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించే రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కింది. మరి అంత గొప్ప ప్రాజెక్టులు కట్టి కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల గుండెల్లో ఒక దేవుడిగా మరి గుడి కట్టుకుంటున్న ఈ తరుణంలో మరి దొంగల రాజ్యం, ఈ అబద్ధాల రాజ్యం, ఈ అబద్ధాల ముఖ్యమంత్రి గారు వచ్చి మరి కేసీఆర్ గారి గొప్పతనాన్ని తగ్గించే విధంగా, కేసీఆర్ గారు చేసినటువంటి గొప్ప గొప్ప ప్రాజెక్టులను తగ్గించే విధంగా మరి మాట్లాడడం అనేది తెలంగాణ ప్రజలను అవమానించడం. ఇవాళ కాంగ్రెస్ నాయకులు కానీ ప్రజలు కానీ ఒకటే అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా మేము దివాలా ముఖ్యమంత్రి అని ఒప్పుకున్నాడు, నన్ను దొంగను చూసినట్టు చూస్తున్నారని ఒప్పుకున్నాడు, నన్ను చెప్పులు ఎత్తుకపోయేటోని చూస్తున్నారని స్వయంగా ముఖ్యమంత్రి గారే మరి చెప్పినాడు. వేరే పార్టీ నాయకులు చెప్తే విమర్శలు అయ్యేటివి అవి, ఎంతో ప్రకంపనలు లేపేటటువంటి వ్యాఖ్యలు అవి. తెలంగాణ ప్రజలను అగౌరవపరిచి, అవమానపరిచి తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా మరి ప్రచారం చేసుకునే దివాలా ముఖ్యమంత్రి, మరి కాంగ్రెస్ పార్టీ దివాలా ముఖ్యమంత్రి, దివాలా పార్టీ రేవంత్ రెడ్డి గారు దివాలా ముఖ్యమంత్రి. ఎందుకంటే రాష్ట్రం ఎప్పుడు దివాలా తీయలేదు. ఈ రాష్ట్రం దివాలా తీస్తే మరి బెంగళూరును భారతదేశంలో IT సెక్టార్లో బెంగళూరును దాటేసి మరి హైదరాబాద్ను మన కేటీఆర్ గారు తీసుకొచ్చినటువంటి ఘనత మరి మా టీఆర్ఎస్ పార్టీకి దక్కింది. అటువంటి ధనిక రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా చెప్పుకోవడం కాంగ్రెస్ పార్టీకి సిగ్గుచేటు. ప్రతి కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త సిగ్గుపడే రోజు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు 100కు 100% అబద్ధాల దివాలా ముఖ్యమంత్రిగా ఆయననే ప్రకటించుకున్నాడు. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ రాష్ట్రానికి రక్ష దక్ష కేసీఆర్ గారే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్ర ప్రజల మనోభావాలు కేసీఆర్ గారి చేతిలోనే భద్రంగా ఉంటాయి. కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటేనే తెలంగాణకి అన్ని ప్రయోజనాలు అందుతాయని ఈ సందర్భంగా ప్రజలందరూ గ్రహించాలని కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సోదరులకు, కార్యకర్తలకు కూడా అర్థం చేసుకోవాలి. ఇవి మేము చెప్తున్న మాటలు కావు. మేము దివాలా ముఖ్యమంత్రిని, దొంగ ముఖ్యమంత్రిని, నేను చెప్పులెత్తుకుపోయే ముఖ్యమంత్రిలే కనబడుతున్నా, నన్ను అట్లా చూస్తున్నారు లోకం ఢిల్లీలో అని ఆయననే స్వయంగా చెప్పిన మాటలే సోదరా. కాబట్టి దయచేసి ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మునిగిపోయే పడవ, రాష్ట్రంలో మునిగిపోయే పడవ కాంగ్రెస్ పార్టీ. ఆయనకు మతి లేక, మతిస్థిమితం కోల్పోయి, దిక్కు లేక, పరిపాలన చేతగాక, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనింప చేయలేక కేసీఆర్ గారిని అడ్డగోలుగా విమర్శించడం, ఈ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన పెద్ద నాయకుని, ఒక జాతిపితను గౌరవం లేకుండా మాట్లాడడం రేవంత్ రెడ్డి గారి దిగజారుతనానికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ గర్వపడే రోజు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తెలుగువాడు, ప్రతి తెలంగాణ వాడు గర్వపడే రోజు ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడైనా తెలంగాణ సినిమాలలో కూడా కనీసం తెలంగాణ భాషను ఒక జోకర్ లాగా, ఒక ఎక్కిరిచ్చే భాషలాగా మనం వాడేవారు. అటువంటిది ఇవాళ తెలంగాణ భాషతోనే సినిమాలు తీస్తా ఉన్నారు. అవి 100 డేస్ నడుస్తా ఉన్నాయి. అది కేసీఆర్ గారి గొప్పతనము. చెప్పుకుంటూ పోతే ఇది లాంతాడంతుంది, శాంతాడంత కాదు. ఈ టీవీలు సరిపోవు, ఫోన్లు సరిపోవు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని అందరూ యువకులు, రైతులు, మహిళలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. అన్నీ ఎగబెట్టినటువంటి ముఖ్యమంత్రి ఏది కూడా ఇవ్వలేదు కేసీఆర్. ఇది ఇచ్చినవి కూడా ఎగ్గొట్టి మళ్ళీ కేసీఆర్ గారినే మరి దొంగలాగా చిత్రీకరించే ఈ దొంగ, అసలు దొంగ రేవంత్ రెడ్డి, ఆయననే ఒప్పుకున్నాడు. ఎందుకంటే మాట జారుడు, నోటి తీట రేవంత్ రెడ్డికి ఎక్కువ కాబట్టి తట్టుమని జారిండు. ఆయన దొంగ లెక్క చూస్తున్నారు, నేను దొంగ లెక్క, నన్ను పోసిన పైసలు లేవు, అతను ఏం లేవని రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. కాబట్టి కాంగ్రెస్ నాయకులు ఇకనైనా మరి మీ యొక్క జులుమును బంద్ చేసుకొని ఈ చివరి రోజుల్లో నన్ను మంచి పేరు తెచ్చుకున్న విధంగా మరి ప్రజలలో, మరి మీ రైతుల్లో మరి వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈ తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారే హీరో, కేసీఆర్ గారే రక్ష దక్ష అని సందర్భంగా చెప్పడానికి టీఆర్ఎస్ పార్టీ లీడర్గా, నాయకునిగా, కార్యకర్తగా గర్వపడతా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న, జై కేటీఆర్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.